హలో, ఈరోజు అత్తమ్మ స్టైల్లో nuvvula laddu చేసుకుందాం. ఎలానో అత్తమ్మ చేసి చూపిస్తుంది, మీరు సింపుల్గా చేసుకోవచ్చు. నాకు ఇంట్లో అందరికీ చాలా ఇష్టం, నేనైతే అడిగి చేయించుకుంటాను కదమ్మా. సో చాలా సింపుల్గా చేస్తుంది అత్తమ్మ. వేలో ఎలా ఉంటుందో మీరు చూడండి.
ఒక కప్పు నువ్వులు, దానికి సగం పల్లీలు, దానికి సగం పుట్నాలు, ఒక చటాకు 2 చటాకులంతా బెల్లం.
ఏం చేయాలమ్మా ఇప్పుడు ఇది?
కొంచెం కడగాలి.
ఒకసారి నీళ్ళతో కడిగి డ్రైన్ చేసేసుకోవాలి వాటర్ అన్నీ.
ఒక బట్టలు వేసేసి ఇలా పెట్టి ఇలా పెట్టాలి కాసేపు.
ఓకే అమ్మా, అట్లా ఎంతసేపు పెట్టాలి?
ఒక 15 హాఫ్ అన్ అవర్ పెట్టాలి. తర్వాత వేయించుకోవాలి వాటిని. అవి ఆరే లోపల పల్లీలు వేయించుకున్నాను, వేసేస్తున్నా. చల్లారిన తర్వాత ఇలా చేసుకోవాలి. నువ్వులు ఇలా వేయించుకోవాలి. వేగాల, వేయకపోతే పచ్చి పచ్చిగా తినబుద్ధి కాదు. అలా వేయించుకోవాలి. అన్నీ ఇట్లా మిక్స్ చేసుకోవాలి. బెల్లము కొంచెం నీళ్ళు పోసి కరగబెట్టుకోవాలి. అంటే ఏమైనా చెత్త గిత్త ఉంటే దాంట్లోకి వచ్చేస్తుంది. ఇది ఇందులోకి ఇట్లా వంపుకోవాలి. ఉడకాలి బాగా, పాకురు వచ్చేదాకా ఇది చేసుకోవాలి, ఉండకొచ్చేదాకా ఇలా చూసుకోవాలి. పాకు చల్లటి నీళ్ళల్లో వేస్తే ఇలా ఒక్క దగ్గరికి రావాలి. మళ్ళీ వస్తే పాకు వచ్చినట్టు ఇవి ఇట్లా వచ్చేస్తుంది మన చేతికి. ఇలా వచ్చేస్తే ఇలా పోసుకుంటూ కలుపుకోవాలి. స్వీట్ కావాలన్న వాళ్ళు ఇంకా వేసుకోవచ్చు, సరిపోతుంది అనుకున్న వాళ్ళు తగ్గించుకోవచ్చు.
అయిపోయిందా?
ఇప్పుడు ఉండలు చేయాలి. ఇట్లా నీళ్ళు అద్దుకొని ఇది ఉండలు చేయాలి. వేడి మీదనే కాలుతూ ఉంటుంది. ఇలా చేసుకోవాలి.
అంతే ఇక ఇట్లనే చేసుకోవాలి.
నిల్వ ఎన్ని డేస్ ఉంటుంది?
ఎన్ని రోజులైనా ఉంటాయి, ఓ నెలైనా ఉంటాయి. ఎందుకంటే బెల్లం పాకు అవుతుంది, మంచిగా ఏగుతాయి కదా, అట్లా చాలా రోజులు ఉంటాయి. రోజుకొకటి రెండు తినొచ్చు, ఎన్నన్నా తినొచ్చు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.